బిగ్ బాస్ హౌస్లో రేషన్ టాస్క్ కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ టాస్క్లో యశ్వినికి ఎక్కువ టైం ఇవ్వడం జరిగింది. ఇక నైనిక ఆయిల్ని మెయిన్గా మర్చిపోయింది. ఇక్కడ నిఖిల్కి చికెన్ని ఎంత ట్రై చేసినా సరే అది దొరకలేదు. నైనిక టీంలో ఆయిల్తో పాటు ఎగ్స్ ఇవన్నీ కూడా మెయిన్గా మర్చిపోయారు. అయితే ఇక్కడ యశ్వినికి, నైనికకి, నిఖిల్కి దొరికిన రేషన్ కోసం మరో టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో ఒకరు యశ్విని టీం గెలవగా మరొక టాస్క్లో నైనిక టీం గెలుస్తుంది. కానీ ఇక్కడ ఫైనల్గా నిఖిల్ టీం అయితే ఓడిపోవడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకైతే ఇప్పుడు ఇంకా ఏ రేషన్ దొరకదు. వాళ్ళ కోల్ని పిండి మాత్రమే ఉంటుంది. ఆ పిండితోనే ఈ మొత్తం ఈ వీక్ అంతా క్యారీ చేయాల్సి ఉంటుంది. మరి బిగ్ బాస్ వేరే టాస్క్ ఇచ్చి వాళ్ళకి ఏమైనా రేషన్ దొరికే అవకాశం ఇస్తాడా, లేదంటే అందరినీ అడుక్కుంటూ అయితే వీళ్ళు తినాల్సి ఉంటుంది అనేది తెలియదు. అయితే ఇక్కడ నిఖిల్ అయితే చాలా ఎమోషనల్గా అయితే ఉంటాడు. తన లైఫ్లో తను స్ట్రగుల్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడతాడు. హౌస్లో తనకంటూ ఒక మంచి ఫేమ్ని దక్కించుకోవాలనుకుంటున్నాను, బయటికి ఎలా కనిపిస్తున్నానో ఎలా ప్రొజెక్ట్ అవుతున్నానో నాకు అర్థం కావడం లేదు అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటే, నిఖిల్ నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, బయట విషయాల్ని వదిలేసే ముందు మనం బయట ఏం సాధించేసామని ఇప్పుడు హౌస్ లోపల వచ్చి బాధపడడానికి ఎలా ఉంటే అలానే జరుగుతుంది అంటూ విష్ణుప్రియ అయితే చాలా ధైర్యాన్ని అందించింది. ఒక ఫ్రెండ్ అనే విషయం ఈ విషయంలో నిరూపించుకుంటూ కనిపించేసింది నిఖిల్ విషయంలో విష్ణుప్రియ.